హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో చాలా చాలా రుచిగా ఉండే స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. పిల్లలు ఎప్పుడైనా తీపి తినాలని అడిగినా, ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ చేయాలనుకున్నా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి చాలా చాలా రుచిగా ఉండే ఈ స్వీట్ను ట్రై చేయండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి కప్పు నిండుగా సన్నటి మంట మీద దోరగా వేయించుకున్న సుజీ రవ్వను వేసుకోవాలి. అదేనండి, మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ నూక దోరగా వేయించుకుని మాత్రమే తీసుకోవాలి. ఇందులోకి పావు కప్పు జీడిపప్పునైతే వేసాను. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇందులో ఒక పావు కప్పు వరకు వేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్ కోసం రెండు నుంచి మూడు యాలకులు వేసుకుని మరీ మెత్తని పొడిలా కాకుండా ఇలా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకుని తీసుకోవాలి. ఇందులోకి ఎండు కొబ్బరినైనా లేదా పచ్చి కొబ్బరినైనా రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి పొడినే వేసుకున్నాను. ఇలా మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ మిక్స్ని కాసేపు పక్కకు పెట్టుకుని ఏ కప్పుతో అయితే రవ్వని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు నిండుగా పంచదారని తీసుకోవాలి. ఇక్కడ పంచదారని క్యారమెల్ లాగా ప్రిపేర్ చేసుకుని స్వీట్ తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ వేయించుకుంటూ ఉంటే పంచదార అంతా పూర్తిగా కరిగిపోయి ఇలా క్యారమెల్ లాగా అయిపోతుంది. ఎలా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఏ కప్పుతో అయితే రవ్వని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు పాలు, ఒక కప్పు నీళ్ళైతే వేసుకుంటున్నాను. మీరు మొత్తం పాలతో కూడా ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. చిక్కటి పాలు ఇందులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు వేయగానే క్యారమెల్ ఇలా కొంచెం గట్టిగా అనిపిస్తుంది. తిరిగి కడాయిని గ్యాస్ మీద పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఉంటే ఈ క్యారమెల్ అంతా మనకి చక్కగా కరిగిపోయి పాలల్లో కలిసిపోతుంది. స్వీట్కి మంచి కలర్ అనేది యాడ్ అవుతుందండి, ఎలాంటి ఫుడ్ కలర్ వేయకపోయినా సరే. క్యారమెల్ ఇంకా పాలు ఇలా అంతా బాగా కలిసిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటే స్వీట్ చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఇంత నెయ్యి వద్దు అనుకుంటే కొంచెం తగ్గించుకుని కూడా ఇందులో నెయ్యిని వేసుకోవచ్చు. కడాయిలో ఉన్న పాకం వేడిగా అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న రవ్వని గరిటతో కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా రవ్వ అంతా వేసుకున్న తర్వాత గరిటతో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని కాసేపు ఉడికించుకుంటే ఇలా దగ్గరగా అయిపోతుంది. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుంటూ మరి కాసేపు ఉడికించుకుంటే పాన్ నుంచి ఇలా సెపరేట్ అయిపోతుంది. ఇలా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేప్లో వీటిని ప్రిపేర్ చేసుకొని తీసుకోవచ్చండి. నేనైతే ఇలా రౌండ్ బాల్లా చేసి మధ్యలోకి ఇలా హోల్ అయితే చేసుకుంటున్నాను. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కొబ్బరి పొడి వేసుకుని గార్నిషింగ్ చేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసుకోవచ్చండి.
క్యారమెల్ డ్రై ఫ్రూట్స్తో తయారు చేసుకున్న ఈ స్వీట్ చాలా చాలా రుచిగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే చాలు కమ్మగా కరిగిపోతుంది. ఎప్పుడైనా పిల్లలు తీపి తినాలని అడిగితే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే చిటికలో ఇలా స్వీట్ తయారు చేసేయచ్చు. వీడియో అంతా చూసిన తర్వాత ఈ స్వీట్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.